గత కొద్ది రోజులుగా ఆంధ్ర telangana లో విస్తారంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఎడతెరిపిలేని వానలతో చాలా వరకు వరద పోటు కూడా చాలా ప్రాంతాల్లో ఉంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మన్యం లాంటి ప్రాంతాల్లో, అంటే అరకు, పాడేరు, ఇటుపక్క పార్వతీపురం లాంటి ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా వర్షాలు ఉంటూనే ఉన్నాయి. అయితే ఈ వర్షాలు ఇంకా కొనసాగుతాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఈ నేపథ్యంలో మనం ఇక్కడ వెదర్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాం. డైరెక్టర్ శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంటుంది నెక్స్ట్ 4 రోజులు ఫోర్కాస్ట్ చెప్పండి.
ఇప్పుడైతే ప్రస్తుతం అయితే నిన్న చెప్పినట్టుగా నార్త్ బెంగాల్లో ఏర్పడినటువంటి అల్పెడ్నో ప్రస్తుతం అది గాంజెటిక్ వెస్ట్ బెంగాల్ మరియు నార్త్ ఒరిస్సా ఈ ప్రాంతంలో అల్పెడ్నోగా కొనసాగుతోంది. అలాగే దీని ప్రభావం చేత గడిచిన 24 గంటల్లో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు నమోదవడం జరిగింది. ముఖ్యంగా చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి చింతూరులో అయితే 6 సెంటీమీటర్స్, అలాగే నెక్స్ట్ అనదర్ కూనవరంలో అయితే 5 సెంటీమీటర్స్, ఏలూరులో ఉన్నటువంటి చింతలపూడిలో కూడా 5 సెంటీమీటర్స్, ఇలాగ కొన్ని చోట్ల 2 to 3 centimetres, అలాగే ఒక మాసు వర్షాలు మటుకి పలు ప్రాంతాల్లో బాగానే నమోదైంది. అలాగే నెక్స్ట్ కమింగ్ 3 to 4 days వరకు కూడా ఒక మాసు వర్షాలు ఉత్తరాంధ్ర వరకు అక్కడక్కడ నమోదవుతాయని చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తా వరకు అయితే కొంచెం రైన్ఫాల్ యాక్టివిటీ కొంచెం తక్కువగా ఉంటుంది. అక్కడైతే 1-2 చోట్ల వరకు మాత్రమే పరిమితం అవ్వచ్చును ఈ మాసు వర్షాలు. అలాగే ప్రస్తుతం అయితే భారీ వర్ష సూచన మనం అయితే ఇవ్వట్లేదు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి మాన్సూన్ స్ట్రాంగ్ కండిషన్స్ ఇంకా ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా కొనసాగుతున్నాయి. అక్కడ బలాంటి ఎదురుగాలు గంటకి 35 to 45 kilometres వేగంతో ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి సీ రఫ్నెస్ కూడా ఆ ప్రాంతంలో కంటిన్యూ అవటం చేత ఉత్తరాంధ్ర తీరాన్ని ఉన్నటువంటి సముద్ర ప్రాంతంలో మత్స్యకారులని వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
సార్, ఏ ఏ ప్రాంతాల్లో ఇప్పటిదాకా హైయెస్ట్ రైన్ఫాల్ ఎక్కడ ఉంది, లోయెస్ట్ రైన్ఫాల్ ఎక్కడ ఉంది?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లోనూ కూడా మన కోస్తా జిల్లాల్లో కూడా గడిచిన లాస్ట్ ఒక 10 డేస్ వరకు చూసుకుంటే మంచి వర్షపాతం ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా బాగానే నమోదైంది. అత్యధికంగా అయితే ఎక్కువగా మనకి మన్య ప్రాంతాల్లోనే ఎక్కువగా రికార్డ్ అవుతుంటుంది. అల్లూరి సీతారామరాజు కానీ, ఏలూరు, పార్వతీపురం మన్యం ఈ ప్రాంతంలో అయితే మనకి ఇంతవరకు చూసుకుంటే ఎక్కువ వర్షపాతం అయితే నమోదైనట్టుగా మన రికార్డ్స్ చెప్తున్నాయి.
సార్, ఇక్కడ గోదావరి పరిస్థితి చూస్తే కనుక వరద ఎక్కువ అవుతుంది, రాను రాను ఎక్కువ అవుతుంది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు ఇంకా కురుస్తూనే ఉన్నాయి. సో అక్కడ ఏమన్నా ఫోర్కాస్ట్ ఏమైనా తగ్గే అవకాశం ఉందా, వర్షాలు ఏమైనా తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు గోదావరి వరకు చూసుకుంటే దానికి క్యాచ్మెంట్ ఏరియాస్లో చాలా వరకు కూడా ఇటు మహారాష్ట్ర నుంచి మహారాష్ట్ర, telangana, నెక్స్ట్ మన ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా ఇంకా వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి గోదావరి రివర్ లెవెల్స్ కూడా స్లైట్లీ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా ఇన్ఫ్లో ఇంకా పెరుగుతూనే ఉంది దానికి.
సార్, అయితే ఇక 2 డేస్ 3 డేస్ నుంచి మరి ఇంకా వర్షాలు పడే అవకాశం ఉందంటారు, ఏ ఏ ప్రాంతాలు ఉంటుంది?
ఇంకా నెక్స్ట్ కమింగ్ 3 to 4 days వరకు కూడా అడపాదడపా అక్కడక్కడ ఒక మాసం వర్షాలు మనకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. పూర్తిగా డ్రై వెదర్ అయితే వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే మాన్సూన్ కండిషన్స్ ఫేవరబుల్గానే ఉన్నాయి ఇప్పటికీ. అంచేత ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం ఒక అల్పపీడనం చూస్తున్నాం. అది నార్త్ బే ఆఫ్ బెంగాల్ ఏర్పడింది. అది లోపలికి ఇప్పుడు ప్రస్తుతం ల్యాండ్ సర్ఫేస్ అంటే Gangetic West Bengal and North Orissa మీద ఇప్పుడు ప్రస్తుతం ఉంది. అది మాన్సూన్ ట్రఫ్ వెంబడి మరి కొన్ని రాష్ట్రాల వరకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. ఆ తర్వాత ఇది ప్రస్తుతం ఇది మాన్సూన్ ఫేవరబుల్ కండిషన్స్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
ఇది అంటే ఋతుపవనాలకు సంబంధించి అనుకూలంగా ఉంది. ఇదంతా కూడా ఋతుపవనాలకు అనుకూలంగా ఉండడం వల్ల వర్షాలు కంటిన్యూ అవుతాయని చెప్తున్నారు. ఈ పప్పట్లో పొడి వాతావరణం ఉండబోదని చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉంటాయంటున్నారు. మొత్తం మీద మరో 3 రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాలు అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది.